నమస్తే అండి, ఎంఎన్ ఛానల్కి స్వాగతం. మే నెల పదకొండో తారీఖు తీసిన మా పెరట్లోని మిద్దె తోటలోని పువ్వులండి ఇవన్నీ. ఇవన్నీ ఎండనెళ్ళి నేను ఫొటోస్ తీయటానికి కూడా నాకు చాలా చాలా ఇబ్బంది అయింది. పెళ్ళంటే నూరేళ్ళు తాళాలు తప్పట్లు తలంబ్రాలు అంటారండి. ప్రతి పెళ్ళిలోని కూడా ఒక పువ్వు అనేది వాడకుండా కొబ్బ చెట్లు ఆఖరికి అరటి చెట్లు అరటి చెట్లు కొట్టేసే తెచ్చి అలంకరిస్తున్నారండి. అలాంటిది ఇంటినే ఇలా ఎంత నందనవన ఇంత అందంగా పెంచుకుంటే మనం ఎప్పుడూ మన ఇల్లు పెళ్ళి పంది పెళ్ళిళ్ళలాగే ఉంటుందని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుంది చెప్పండి? ఎన్ని రకాల పూలు నేను కౌంట్ చేయడానికే నాకు ఇంకా చాలా యాడ్ చేయలేదండి. ఇవన్నీ కూడా వేసవిలో మే నెలలో పూసిన క్యాక్టస్లు చూడండి. ఒకరోజు అయితే పద్నాలుగు పువ్వులు పదిహేను పువ్వులు పూసిందండి ఈ పింకు. ఇది ఒక రకం బేబీ పీ పింకు, కానీ ఇది కూడా లే రేఖ కానీ చాలా బాగుంటుందండి. ఇందులోనే మళ్ళీ ఇంకో రకం ఎల్లో, పక్కన మొగ్గలు రాలిపోయింది చూడండి. రాలిపోయాక అదొక ఇంకో రంగు వచ్చిందండి మొగ్గలు. ఇవిగోండి ఇవి ఆ రోజు కౌంట్ చేస్తే పద్నాలుగు ఎన్నో వచ్చినాయండి. నిజంగా నా ఆనందానికి అంతు లేదు. కానీ ఎవరైనా సరే ఇంత కష్టపడి పెంచిన మొక్కలకి మొక్కలు వీడియో చేసి పెట్టి ఈ వీడియో చేయటానికి కూడా చాలా కష్టం. అలాంటి వాటికి ఎవరూ చూడను చూడట్లేదండి, లైక్ కొట్టట్లేదు. చూడండి, సంపంగి పువ్వు చిటారి కొమ్మన మిఠాయి పొట్టలు అన్నట్టు నేనున్నానని చెప్పేసి ఎంత పైన పూసిందండి ఆ పువ్వు. కొయ్యాలంటే నాకు కనీసం కొమ్మ అంతా కిందకి లాగి కొమ్మ లాగితే ఇరిగిపోద్దేమో అని చెప్పేసి భయం అండి కొమ్మ. అవి అలాగా ఇవేమో రెండు పువ్వులండి. ఈరోజు ఒకటి రేపు ఒకటి కోసుకోవచ్చు. చూడండి అసలు ఆ పువ్వులు ఎవ్వరు అసలు అవి వ్యూస్ కానీ లైక్స్ చూడటం కానీ లైక్స్ కొట్టడం కానీ కామెంట్ పెట్టడం కానీ ఇంత కష్టపడి పెంచుకున్న మొక్కలకి చిన్న కామెంట్ పెడితే ఎంతో సంతోషంగా ఉంటుందండి. పైన మెడగాస్కర్ మల్లి అని చెప్పేసి ఆ మల్లి నేను ఇవండి ఇవి కలెక్ట్ చేయటానికి నిజంగా నాకు ఎన్ని ఒక రెండు సంవత్సరాలు పట్టిందండి ఈ మొక్క కలెక్ట్ చేయటానికి. వారం పది రోజులు అదే షైనింగ్లో ఉంటుందండి ఆ పువ్వు. ఇలాంటి ఇన్ని రకాల పువ్వులతోటి పెళ్ళిళ్ళకైనా దేవుడికైనా అలంకరించుకుంటానికి మనకి ఎంత బాగుంటుందండి చూడండి. అడీనియంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేదండి. ఎందుకంటే పిక్స్ ఓ తీసుకుని ఫోన్ నిండిపోతాం, వీడియోలు చేసినా ఏముందిలే ఎందుకు అన్నట్టు అనిపిస్తుందండి. ఇది ఏమో మ్యాండవిల్లాలో వైలెట్ అనమాట అండి. ఇది రేఖ వైటు, వైట్లోనే షేడ్లు నాలుగైదు షేడ్లు ఉన్నాయండి నా దగ్గర.
అవన్నీ చెయ్యాలంటే బోల్డంతా ఉంటాయండి. ఇవి చూడండి ఎలా వనం పోసింది, వనం పోసినట్టేనండి. ఇవి ఒక రకం. ఇది అసలు మడగాస్కర్ మల్లె అని కొన్నానండి. ఇంకా క్రీపర్ అండి ఇది. ఇంక ఎలా పోస్తుందంటే ఆకు కనిపిస్తుంది అనమాట. రెయిన్ లిల్లీస్లో చూడండి కలర్స్ రెండో రెండో కలర్ అండి ఇది. పూసేసి అలాగా కలవ పూలు టబ్ అంతా ఆకులేనండి, పువ్వులు కనిపించట్లేదు. ఆకులు కట్ చేస్తూ కట్ చేస్తూ ఆరు మొగ్గలు ఎన్నో కట్ చేసేసాను. అంటే వాటర్ తోటి వాటర్లో ఉండగా కట్ చేశాను. ఎంత బాధ అనిపించిందోనండి ఈ ఫోటో అయితే. ఆ కలపు ఫోటో అయితే నేనే తీసేనా అనిపిస్తుంది అనిపిస్తుంది అంత బాగుందండి ఆ కలపు. చూడండి మొగ్గలు రేపటికి ఎప్పటికో పోస్తాయి. ఇది లిప్టిక్ బామ్ చెట్టు అంటున్నారు, మొక్క అంటున్నారండి. కానీ దొడ్లో ఎవరి దొడ్లో అయినా ఉండవలసిన మొక్క అండి. ఎందుకంటే ఆ ఎరుపు పచ్చ అందమే వేరండి. ఇవి కాటన్స్ మొక్కలు ఇవన్నీ కూడా ఆక్సిజన్ని క్లియర్ చే హీల్ చేస్తాయి అనమాట అండి. ఒక మామిడి మొక్కను మనం పది సంవత్సరాలు మామిడి మొక్క ఉందంటే అది ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఆక్సిజన్ని క్లీ క్లియర్ చేస్తుందంటండి. మొక్కలు పెంచడం అంటే అందుకనే పో పెద్దోళ్ళు కూడా ఒక తాత చ ఇంకా చాలా వయసు అయిపోయింది, చనిపో ఇంకా నా తాత ఈ వయసులో నువ్వు మొక్కేస్తున్నావు, నువ్వు తింటావా ఏమన్నానా అంటే నేను తిన్నా పోయినా మొక్క అందరికీ గాలి తగులుతుంది కదమ్మా, ఎవరో ఒకళ్ళు పండు కోసుకుంటారు కదా అని చెప్పేసి వేసాడట. తాతకి దగ్గర దగ్గర తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి ఉన్న తాత మొక్క వేస్తుంటే ఒక చిన్న బాబు అడిగాడంట. ఆయన అలా చెప్పారంటండి, ఎవరో ఒకళ్ళు తింటారు కదమ్మా, ఈ మొక్కలే మనకి ఇది. కాకి అతి కష్టం మీద యాప గింజని మింగి పాపం ఎక్కడెక్కడో వెళ్ళి అడవుల్లో వేస్తుందంటండి, ఎందుకంటే అక్కడ మొక్క మొలుస్తుంది అని చెప్పేసేసి. అదండి మొక్కలకి, ఎందుకంటే మొక్కలు లేకపోతే మనకు జీవన ఆధారమే లేదండి. కానీ ఇంత కష్టపడి మొక్కల కోసం ఇలా చేసిన వాళ్ళకి ఎవరైనా కూడా కొంచెం సహాయం చేయొచ్చు. ఇంత కష్టపడి పెంచిన వాళ్ళని కొంచెం ఒక అభివృద్ధి పరచడానికి కొంచెం మాట సహాయం అని ఏ ఒకటి కొంచెం సపోర్ట్ చేయటం అని చేస్తుంటే ఇంకా ఇష్టంగా పెంచబుద్ధి అవుద్దండి. చూడండి పసుపు కనకాంబరాలు విరబూసేసినాయి. ఇంక ఈ ఎడీనియం అయితే నా దగ్గర నేను చిన్న చిన్న మొక్కలు నలభై ఐదు రూపాయలు యాభై ఐదు రూపాయలు తెచ్చుకున్న మొక్కలు ఇప్పుడు నర్సరీలో అలాంటి మొక్కలు కొనాలంటే ఐదు నాలుగు వేలు ఐదు వేలు దాటితేనే కానీ మొక్క దొరకదండి మనకు. అంతంత మొక్కలు అనమాట అండి, అంత అయిపోయింది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్, సరేనా అండి.